హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా దేశంలో ఘోర ప్రమాదం, ఇరవై ఐదు మంది కన్నుమూత, పరిస్థితి చాలా దారుణం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక హైతీ దేశంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై వెళ్తున్నటువంటి ఇంధన ట్యాంకర్ ఒక్కసారిగా పేలిపోయింది. ఇది తీర నగరం మిరాగానేలో జరిగింది. ఈ ప్రమాదంలో దాదాపు ఇరవై ఐదు మంది పైగా మరణించినట్లు సమాచారం. మరో యాభై మంది వరకు గాయపడినట్లు తెలుస్తుంది. ఇక రోడ్డుపై వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ టైరు తొలత పంచర్ కావడంతో ఆయిల్ కోసం ప్రజలు ఒక్కసారిగా ఎగబడ్డారు. ఇక ఇదే సమయంలో పేలటంతో ప్రమాదం అనేది తీవ్ర స్థాయికి మారింది. ఇక ఈ పేలుడులో తీవ్రంగా గాయపడిన వారిని చికిత్స కోసం హెలికాప్టర్లో తరలించారు. ప్రమాద స్థలాన్ని ప్రధాని గ్యారీ కొనల్ పరిశీలించారు. ఇది చాలా భయంకరమైన ప్రమాదమని, తీవ్రంగా గాయపడిన వారికి చికిత్స అందించేందుకు అత్యవసర బృందాలు పనిచేస్తున్నాయని తెలిపారు. ఇక హైతీలో కొన్ని ప్రాంతాలు మిలిటెంట్ గ్యాంగుల అధీనంలో ఉండటంతో అత్యవసర వస్తువుల రవాణాకు రోడ్డు మార్గం కంటే నౌకలను ఎక్కువగా వాడుతుండటం గమనార్హం. ఇక ఈ ప్రమాదం గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చించుకోవటం విశేషం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.